Hi hello friends, welcome back. Welcome to me Nagasivaparvathi Gunji channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కాకరకాయ ఫ్రై అండి. సింపుల్గా ఆయిల్ తక్కువగా అబ్జర్వ్ చేసేలాగా చేశాను ప్రాసెస్ ఆంధ్ర స్టైల్లో. ఒకసారి ప్రాసెస్ చూసేద్దాం రండి. ఫస్ట్ నేనైతే చిన్న పెరుగు తీసుకొని కొంచెం వాటర్లో యాడ్ చేశాను. వాటర్లో కొంచెం సాల్ట్ వేసి దానిలో కాకరకాయ ముక్కలు వేసి అలా పిండేశాను అనమాట. అలా పిండటం వల్ల యూజ్ ఏంటంటే కాకరకాయలో ఉన్న చేదు అనేది అందరికీ ఇష్టం ఉండదు కదా, సో ఆ చేదు అనేది కొంతవరకు తగ్గిపోతుంది. అందరూ కూడా కాకరకాయ ఫ్రైని ఎలా చేస్తారంటే నాకు తెలిసినంత వరకు డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టేసుకుంటారు కాకరకాయ ముక్కలు. నేను అలా చేయను, చూసేద్దాం రండి. అలాగే ఈ మజ్జిగ కూడా వేస్ట్ కావు. ఈ మజ్జిగ కూడా షుగర్ ఉన్న వాళ్ళు మంచిగా చిన్నపిల్లలు అందరూ తాగొచ్చు. కడుపులో ఏదన్నా పురుగు ఉన్నా కానీ చనిపోతుంది, నులి పురుగు అంటారు కదా, అది చనిపోతుంది. అలాగే షుగర్ పేషెంట్కి షుగర్ కంట్రోల్ అవుతుంది. ఇక ప్రాసెస్ వచ్చేసి కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోనే ఈ కాకరకాయ ముక్కలు కొంచెం పసుపు సాల్ట్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలండి. ఆయిల్ ఎక్కువ ఉంది కదా అనుకోవచ్చు మీరు, ఏం ఎక్కువ ఉండదు, సరిపోతుంది. సిమ్లో పెట్టుకొని చేసుకోవాలి. కాకపోతే ఈ ప్రాసెస్కి టైం పడుతుంది, ఒక 20 మినిట్స్, 20 నుంచి 30 మినిట్స్ వరకు పడుతుంది. మామూలుగా అయితే ఒక 10 to 15 మినిట్స్లో అయిపోతుంది డీప్ ఫ్రై చేసి కాకరకాయ అయితే. ఇలా డీప్ ఫ్రై కాకుండా డైరెక్ట్గా ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోండి. ఇలా సగం వేగిపోయాయి కాకరకాయ ముక్కలు, గోల్డ్ కలర్లోకి వచ్చాయి. సగం కచ్చాపచ్చ వేగిన తర్వాత దానిలో ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలి. దాంట్లో ఆనియన్స్ వేసుకొని కలిపెట్టేసుకొని మూత పెట్టుకొని మళ్ళీ తిప్పుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఈ లోపు మనం దానికి కావాల్సిన మిర్చి తయారు చేసేద్దాం. మిర్చి పొడి నేను దీనిలోకి ఎండు కొబ్బరి ముక్కలు, చిన్నులపాయలు, గబ్బాలు, అలాగే మిర్చి వేసుకున్నాను. ఇదంతా పేస్ట్ చేసేసి పక్కన పెట్టుకోవాలి కచ్చా పచ్చాగా. ఇప్పుడు ముక్కలు అయితే వేగిపోయాయి చూడండి. ఉల్లిపాయ ముక్కలు కూడా మంచిగా వేగాయి. దాంట్లోకి కాస్తంత తాలింపు గింజలు, జీలకర్ర పోపు పెట్టుకోవడానికి దీంట్లోనే కరివేపాకు వేసుకొని మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి ఇదంతా ప్రాసెస్. చూడండి మంచిగా మొత్తం వేగిపోయాయి. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కారం, మసాలా కారం దీనిలోకి వేసుకోవాలి. ఇలా వేసుకుంటే కారము ఒక 4 డేస్ అయినా 5 డేస్ అయినా స్టాక్ ఉంటుంది మనకి కర్రీ కాకరకాయ అనేది. అలా కాకుండా కొంతమంది శనగపప్పు, పల్లీలు అవన్నీ వేస్తారు. అవి వేస్తే ఏంటంటే 1 డేనే ఉంటుంది, ఇంకా మనకి ఉండదన్నమాట, చెద్దాసన వస్తుంది అనమాట. ఇలా అనుకో బాగుంటుంది, సింపుల్గా బాగుంటుంది అనమాట. ఇప్పుడు కారం వేసిన తర్వాత ఒక 5 మినిట్స్ మూత పెట్టి సిమ్లో లో ఫ్లేమ్లో తర్వాత ఆఫ్ చేసేసుకోవటమే. ఎంతో టేస్టీగా రుచికరమైన కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి, ఓకేనా?
అలాగే నా కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి ఎలా ఉందో, నచ్చిందా, నచ్చినట్లయితే కమెంట్ చేయండి, ఓకేనా? Thank you so much for watching అండి. ప్రతి ఒక్కరు కూడా thank you. చూడండి, 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఎలా ఉందో కారం. నూనె అనేది చుక్క కూడా లేదు, మొత్తం కరెక్ట్గా సరిపోయింది. ఆయిల్ అనేది లేకుండా ఆయిల్ ఫ్రీ చక్కగా బాగుంది. చూడండి, ట్రై చేయండి, కామెంట్ చేయండి. Bye bye.